Taste Daily. Taste the Daily.
Hyderabad RTC cross రోడ్లో బీఆర్ఎస్ నేతలు ధర్నా చేస్తున్నారు. దీంట్లో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, గంగుల కమలాకర్, శ్రీనివాస్ గౌడ్లు పాల్గొన్నారు. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు వారు. ఇక ఇవాళ బీసీ సంఘాలు ఇచ్చిన బంద్ పిలుపు మేరకు అన్ని పార్టీల నేతలు రోడ్డెక్కారు. ఉదయం నుంచే ఎలాంటి బస్సుల్ని కూడా డిపోల నుంచి కదలనివ్వలేదు. సో పూర్తిగా బంద్ విజయవంతమవుతుంది. అలా విజయవంతం చేయడానికి అన్ని పార్టీల నేతలు ప్రయత్నిస్తున్నారు. మనం చూస్తున్న visuals Hyderabad RTC cross road నుంచి. ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ధర్నాలో పాల్గొన్నారు. బీసీ రిజర్వేషన్కు సంబంధించి మద్దతిస్తున్నారు వారు. దీంట్లో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు, గంగుల కమలాకర్ ఉన్నారు, శ్రీనివాస్ గౌడ్ కూడా ఉన్నారు. సో వీరితో పాటు బీఆర్ఎస్ నేతలు, కొంతమంది ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అందరూ పాల్గొంటున్నారు. సో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనే మా ప్రధాన డిమాండ్. అందుకే ఇవాళ మేమందరం రోడ్డెక్కామన్నారు. మనం ఒక 6 బాక్స్లో చూస్తున్నాం. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి, సికింద్రాబాద్ జేబీఎస్ నుంచి, కరీంనగర్ బస్ డిపో నుంచి, అదేవిధంగా వరంగల్లో కూడా ఇటు మహబూబ్ నగర్, అటు మెదక్, ఇలా తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ కొనసాగుతోంది. ఇక హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో బీఆర్ఎస్ నేతలు ధర్నా చేస్తున్నారు. అక్కడ మాజీ మంత్రులు హాజరయ్యారు. సో వారు ఏమంటున్నారు మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు. రాకేష్,
బీసీ జేఏసీ ఇచ్చిన బంద్ పిలుపుకు మద్దతు పలుకుతూ బీఆర్ఎస్ నేతలంతా ఈరోజు తెలంగాణ భవన్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ గౌడ్, గంగుల, ఇతర నేతలంతా కూడా ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ లో కూర్చొని ధర్నా నిర్వహిస్తున్నారు. 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే, అది చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వాలి. అందుకోసం ప్రభుత్వం పైన పోరాడతాం, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తామంటూ బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఇది మొదలు మాత్రమే. ఇక్కడ నుంచి ఇలా ఆందోళన కార్యక్రమాలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. బీఆర్ఎస్ ఇచ్చిన పిలుపుకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కొనసాగుతున్నాయి అంటూ చెప్తున్నారు. మాజీ మంత్రి మాజీ మంత్రి తలసాని ఉన్నారు. తలసాని గారు చెప్పండి, అన్ని పార్టీలు బంద్కు పిలుపునిచ్చాయి, దీంట్లో దోష ఎవరు? అసలు బీసీలకు అన్యాయం చేసింది ఎవరు?
ఇప్పుడు దీంట్లో ప్రధానమైనటువంటి దోషి కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇస్తామన్నది కాంగ్రెస్ పార్టీ. కామారెడ్డి డిక్లరేషన్ ఎన్నికల ముందు పెట్టి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అయితే దీన్ని 9th షెడ్యూల్లో పెట్టాలి బీజేపీ పార్టీ, 9th షెడ్యూల్లో పెట్టాలి BJP party. But Kamareddy declaration మాకు అసెంబ్లీలో ఎలక్షన్లో ఓటేస్తే మేము 42% రిజర్వేషన్ పెడతాం. ఆ రోజు కూడా చాలామంది అడిగినారు ఎట్లిస్తారు మీరు అని చెప్పి. మాకు బాగా అనుభవం ఉంది, 140 సంవత్సరాల అనుభవం అని. కానీ ఎలక్షన్ల తర్వాత మోసం చేసింది. ఒక్క రిజర్వేషనే కాదు, మా బిడ్డలకు రావాల్సినటువంటి విద్యా వైద్యం విషయంలో కానివ్వండి, లేకపోతే 1,00,000 కోట్ల బడ్జెట్ కానివ్వండి, బీసీ సప్లాన్ కానివ్వండి, ఇవన్నీ మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. రెండోది ఏంటంటే కులగణనతో పాటు 42 రిజర్వేషన్ కూడా టోటల్గా వాళ్ళ ప్రాసెస్ తప్పు ఉంది. మేము చెప్పినాం ఇది కోర్టులో నిలబడదని చెప్పి హరీబరీగా తీర్మానం చేసిండ్రు, గవర్నర్ పంపించిండ్రు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించిండ్రు, తర్వాత ఆర్డినెన్స్ అన్నారు, తర్వాత జీవో అన్నారు, అదంతా మోసం. రెండోది బీజేపీ పార్టీ కూడా ఇనిషియేట్ చేసి మరి పార్లమెంట్లో పెట్టి 9th షెడ్యూల్లో పెట్టి ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ చూస్తే ఈరోజు బంధు ఎవరైతే చేయవలసిన వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళే బంధులో పాల్గొంటే ఇంతకంటే ప్రజల్ని బీసీ సమాజాన్ని మోసం చేసేటువంటిది ఇంకొకటి ఉండదు.
అంటే బీసీ జేఏసీ ఇచ్చినటువంటి బంద్ పిలుపుకి మద్దతు పలికారు, ఇక్కడ వరకు వచ్చారు. మీరు ప్రతిపక్ష పార్టీగా, బీసీ నేతలుగా మీరు ప్రత్యేకమైన ఎజెండా ఏమన్నా కార్యాచరణ తీసుకోబోతున్నారా?
ఇప్పుడు భవిష్యత్తు కార్యాచరణ తయారవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీ సమాజం అవేరై ఉన్నారు. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం హైదరాబాద్ వరకు మరి బీసీలందరూ మేమెంతో మాకంత అనేటువంటి నినాదం ముందుకు తీసుకొని వచ్చాను. సేమ్ టైం ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ముస్లిమ్స్ కానీ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. అంటే వాళ్ళు మేమంతా కలిపితే 100కి 85% మంది మేమే ఉన్నాం. కానీ ఈ ఉద్యమం అనేది ఆగదు. ఇది ఈ ఉద్యమాన్ని చాలా సీరియస్గా ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనాయి. కాబట్టి సమాజం అంతా మేల్కొని ఉన్నది. కాబట్టి మేము ఎంతున్నామో మాకంత కావాలి. అంతేగాని ఇప్పుడు కోట్లల్లా దేశవ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఈ రిజర్వేషన్ల మీద చాలాసార్లు కోర్టులకు పోయారు.
రాష్ట్రాలలో పోయినరు, సుప్రీంకోర్టు కూడా పోయినరు. కానీ సీలింగ్ 50% అబోవ్ ఉంటే ఇయ్యమని చెప్పేది ఎప్పటి నుంచో చెప్తుంది. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. మోసం చేయడమే కాకుండా సిగ్గు లేకుండా ఈరోజు బంధుల పాల్గొంటున్నారు వాళ్ళు. ఏమైనా సిగ్గుండాలి కదా, చేసేది మీరు, బంధు మళ్ళీ బంధులో కూడా పాల్గొనడం ఇంతకంటే సిగ్గుచేటైనటువంటి విషయం.
దాంతోపాటు మాజీ